ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఎంత తక్కువ బడ్జెట్లోనైనా రేకుల హౌస్ కట్టుకుంటే ఎంత ఖర్చు అవుతుందో తెలుసుకుందాం. ఇది మనం రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసిన హౌస్ అండి. ఇది వచ్చేసి మనకి 13 ఫీట్ల 6 ఇంచులు 22 ఫీట్లు అయితే ఉన్నదండి. ఇది మొత్తం మనకి 300 SFT వస్తుంది. ఈ 300 SFTకి అనేది మాకు మెటీరియల్ ఎంత అయింది, లేబర్కి ఎంత అయింది అనేది తెలుసుకుందాం. ఆల్రెడీ మనం ఛానల్లో హౌస్ చూపిస్తూ ఒక షార్ట్ వీడియో చేయడం జరిగింది. దీనికి వచ్చేసి మనం 3,20,000 తీసుకుని చెప్పడం జరిగింది. ఈ అమౌంట్ అనేది కొంతమంది చాలా ఎక్కువ అని, 1,00,000 రూపాయలు అయిపోయే హౌస్ని 3,20,000 ఎట్లా చెప్తున్నారని కామెంట్ చేస్తున్నారు. మనం డీటెయిల్గా ఈ హౌస్కి ఎలాంటి మెటీరియల్కి ఎంతెంత కాస్ట్ పెట్టామనేది తెలుసుకుందాం. ఫైనల్గా వచ్చిన అమౌంట్ని మనం ఒక స్క్వేర్ ఫీట్ కన్వర్ట్ చేస్తే గ్రౌండ్ ఫ్లోర్లో రేకుల హౌస్ కట్టుకుంటే ఎంత ఖర్చు అవుతుందో తెలుసుకుందాం. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్లో కన్స్ట్రక్షన్ చేస్తే మటుకు ఎంత ఖర్చు అవుతుందో పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ వచ్చేసి సిమెంట్ చూసుకుందాం. సిమెంట్ వచ్చేసి 50 బ్యాగులు అయితే కొనడం జరిగింది. దీనికి గాను ఒక బ్యాగ్ ధర అనేది అప్పుడు రేటు ప్రకారం 340 రూపాయలు అయితే ఉన్నది. సిమెంట్కి అనేది 17,000 రూపాయల వరకు అయ్యింది. అదేవిధంగా మనకి ఇసుక చూసుకుందాం. ఇసుక వచ్చేసి 12 టన్నులు తీసుకురావడం జరిగింది. అప్పుడు రేటు ప్రకారం 2,500 ఒక టన్ను ధర. దీనికి వచ్చేసి 30,000 రూపాయల వరకు అయ్యింది. నెక్స్ట్ వచ్చి టైల్స్ కిందకి రోబో శాండ్ అనేది 7,000 రూపాయల వరకు అయ్యింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అమౌంట్ అనేది ఎక్కువ ఎలా అయ్యిందంటే చెప్తానండి. మీకు రెడ్ బ్రిక్స్ వాడుకుంటే కనుక ఖర్చు ఎక్కువ అవుతుంది. అదే సిమెంట్ బ్రిక్స్ అయితే మనకు ఖర్చు అయితే తగ్గుతుంది. ఇది ఆల్రెడీ అందరికీ తెలిసిన విషయమే. ఈ హౌస్కి మొత్తం మనం రెడ్ బ్రిక్స్ అయితే వాడడం జరిగింది. దీనికి వచ్చేసి 5,000 ఇటుకలు అయితే తీసుకురావడం జరిగింది. ఒక్క ఇటుక 10 రూపాయల లెక్క తీసుకోవడం జరిగింది. దీనికి వచ్చేసి 50,000 రూపాయల వరకు ఇటుకలకి అయింది. నెక్స్ట్ వచ్చేసి స్టీల్ చూసుకుందాం. స్టీల్ వచ్చేసి 8 రాడ్లు అనేది 3 తీసుకోవడం జరిగింది. దీనికి వచ్చేసి 1,050 రూపాయల వరకు అయ్యింది. నెక్స్ట్ వచ్చేసి మనం ఎలక్ట్రిషియన్ మెటీరియల్కి అనేది పైప్స్ కానించి వైరింగ్స్ ఇచ్చేసి మొత్తం వరకు మనకి 12,000 రూపాయల వరకు అయిందన్నమాట. నెక్స్ట్ వచ్చి మనకి ప్లంబింగ్ మెటీరియల్ మొత్తం టోటల్గా వచ్చేసి పైప్స్ కానించి ట్యాప్స్, అదేవిధంగా వాటర్ ట్యాంక్ మొత్తం వచ్చేసి 20,000 రూపాయల వరకు అయ్యింది. నెక్స్ట్ వచ్చి మన సిమెంట్ రేకులకి ఐరన్ పైప్స్కి మొత్తం వచ్చేసి 14,500 రూపాయల వరకు అయ్యిందన్నమాట. నెక్స్ట్ వచ్చి మన టైల్స్కి అనేది 15,500 రూపాయల వరకు అయ్యింది బాత్రూమ్కి, అదేవిధంగా లోపల రూమ్లో ఫ్లోరింగ్ అనేది. నెక్స్ట్ వచ్చేసి మన మెయిన్ డోర్కి, అదేవిధంగా బాత్రూమ్ డోర్కి, ఫ్రేమ్కి మొత్తం డోర్కి మొత్తం వచ్చేసి 28,000 రూపాయల వరకు అయ్యిందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి యూపీవీసీ విండోస్కి, అదేవిధంగా బాత్రూమ్ విండోకి మొత్తం మనకి 7,000 రూపాయల వరకు అయ్యిందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి యూపీవీసీ విండో గ్రిల్ అనేది 19,000 రూపాయల వరకు తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ మనకి పెయింట్కి, లేబర్కి, మెటీరియల్కి అనేది 18,000 రూపాయల వరకు అయ్యిందన్నమాట. ఈ మొత్తం టోటల్ వచ్చేసి 2,21,950 రూపాయల వరకు మనకి మెటీరియల్కి మెయిన్గా అయిన ఖర్చు అన్నమాట. నెక్స్ట్ వచ్చి మన లేబర్ కాస్ట్ చూసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మన మేస్త్రికి, అదేవిధంగా మెటీరియల్ లిఫ్టింగ్ మొత్తం వచ్చేసి 63,000 రూపాయల వరకు మనకి కూలీలే మటుకు అయినాయి అన్నమాట. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేయడానికి, రేకులు వేయడానికి అయినా కానీ, గోడలకి, ప్లాస్టింగ్కి, అదేవిధంగా మొత్తం టోటల్గా. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎలక్ట్రిషియన్ మేస్త్రికి అనేది 6,500 రూపాయల వరకు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ప్లంబింగ్ మేస్త్రికి అనేది 8,000 రూపాయల వరకు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మన టైల్స్ వేసినందుకు బాత్రూమ్కి, అదేవిధంగా ఫ్లోరింగ్ అనేది 7,000 రూపాయల వరకు తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ మన కార్పెంటర్కి అనేది డోర్స్ చేసినందుకు ఫిట్టింగ్ మొత్తం మనకి 2,800 రూపాయల వరకు అయ్యిందన్నమాట. ఇది మొత్తం టోటల్ వచ్చేసి 87,300 రూపాయల వరకు మనకు అయిన లేబర్ ఖర్చు. ఇందాక చెప్పుకున్నట్టు మనం 2,21,950 రూపాయలు ప్లస్ 87,300, ఈ మొత్తం టోటల్ వచ్చేసి 3,09,250 రూపాయల వరకు మనకి అయిన ఖర్చు అన్నమాట మెయిన్గా. ఇంకా లెక్కలకు రాని చిన్న చిన్న మెటీరియల్ అయితే తీసుకోవడం జరిగింది. అవి అయితే మనం మెన్షన్ చేయలేదు.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ అమౌంట్ అనేది 3,09,250 రూపాయలు. ఈ అమౌంట్ అనేది ఒక ఎస్ఎఫ్టీ కన్వర్ట్ చేస్తే ఈ 300 ఎస్ఎఫ్టీ కన్స్ట్రక్షన్ చేయడానికి 1030 రూపాయల వరకు ఒక ఎస్ఎఫ్టీకి అయ్యింది. అదేవిధంగా మీరు కనుక 1 BHK plan చేసుకుంటే కనుక 1050 రూపాయలు లేదా 1100 రూపాయల వరకు ఎస్ఎఫ్టీకి అవుతుంది. అదేవిధంగా మరి గ్రౌండ్ ఫ్లోర్లో కనుక ప్లాన్ చేసుకుంటే కనుక రేకుల హౌస్కి అనేది 1200 లేదా 1250 రూపాయల వరకు ఒక ఎస్ఎఫ్టీకి అయ్యే ఖర్చు అన్నమాట. ఇది ఫ్రెండ్స్ మనకి వాళ్ళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.
Hi అండి, అందరికీ నమస్తే. మీ ఇంటి నిర్మాణానికి లేదా మీ వ్యాపార ప్రకటనల కోసం కాల్మీ 4 యాప్లో మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే మన టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్లో కూడా మమ్మల్ని ఫాలో అవ్వచ్చు.